Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఆ బస్తీ ఏదో మారుమూల ప్రాంతంలో జనావాసాలకు దూరంగా ఉన్న మురికివాడ కాదు, ఏజెన్సీ ప్రాంతం ఎంత మాత్రం కాదు. పోనీ మూసీ నదికి పక్కనే ఉందా అంటే మూసీ నదికి చాలా దూరం ఉంది, ముంపుకు గురి కాలేదు. ఏజెన్సీ ప్రాంతం కాదు, అక్కడ అభివృద్ధికి నోచుకొని ఏజెన్సీ ప్రాంతం ఎంత మాత్రం కాదు, మూసీకి దగ్గరగా లేదు. అయినా ఆ బస్తీ ముంపుకు గురైంది. ముంపుకు గురైందంటే బస్తీ మొత్తం కొట్టుకుపోలేదు, కానీ ఆ బస్తీలోని ఇండ్ల నుంచి అడుగు బయటకు పెట్టాలంటే భయపడాల్సిన పరిస్థితి. అంతా మురుగునీరు, వర్షపు నీరు అంతా కలగాపులగమై ఆ ఇంటి ప్రతి గడపను టచ్ చేస్తూ ప్రవహిస్తుంటుంది. పండగ వేళ తాము బతుకమ్మలు పేర్చుకోవాలి, అవి చేయలేకపోతున్నాం. పండుగకు కనీసం బంధువులు కూడా ఇంటికి రాని పరిస్థితి. పండగకు బయట బయటకు అడుగు పెట్టడం ఎలా అంటూ ఆ బస్తీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు, అధికారులపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు, రాజకీయ నాయకులను దుమ్మెత్తిపోస్తున్నారు. ఇంతకు ఇలా మూసీలో మునగలేదు, ఏజెన్సీ ప్రాంతం కాదు, మరీ ఇంత దుర్భరమైన సమస్య ఉన్న బస్తీ ఎక్కడంటారా? అదే the great Jalpally. Jalpally మున్సిపాలిటీలోని జల్పల్లిలో అంతర్భాగంగానే ఉన్న శ్రీరామ కాలనీలోని ఇరవై వార్డు దుస్థితి ఇది. అవును, ఇరవై వార్డులో జనాలు అస్తవ్యస్తమైన పరిస్థితులకు బలవుతున్నారు. ఆ బస్తీలో ఆ వీధుల గుండా మురుగునీరు, పరమ దుర్గంధమైన నీరు, వర్షము నీరు, డ్రైనేజీ నీరు అంతా కలిసి ప్రవహిస్తుంటే బయటికి రావడం ఎట్లా అంటూ ఆ జనాలు ఆక్రందనలు వ్యక్తం చేస్తున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, అధికారులపై, రాజకీయ నాయకులపై దుమ్మెత్తిపోస్తున్నారు. ఒకసారి ఆ జల్పల్లి మున్సిపాలిటీలోని the great Jalpally మున్సిపాలిటీలోని శ్రీరామ కాలనీలోని ఇరవై వార్డులో ఉన్న పరిస్థితిని ప్రత్యక్షంగా చూద్దాం.
తదేవ విద్యాబలం స్మరామి దేవీం వాచ వచనేంద్ర దేవాదాం విశ్వరూప కుశమో వదంతే సాధో మంత్రేశమోఢ్యగృహాణ దేవర్వాగస్మానుపతిష్ఠితైకం సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు మమ మధ్యాస్మాభిర్నమ సర్వసద్యా
ఏం ప్రాబ్లం ఏంది?
ఇండ్ల ఇండ్లలోకి వచ్చిన నీళ్లు
మిత్రం దేవం మిత్రదేయం నమస్తు మనోరాధానం చ
వర్షపు నీళ్ళ, డ్రైనేజ్ నీళ్ళ?
వర్షం నీళ్ళు ఇంట్లో.
ఉత్తరోత్తరామి వృద్ధిరస్తు. మీరు తీసుకొని కళ్ళు తుడుచుకోండి. నేత్రాచమ్య ఓం నమః శంభవే చ వయో చ స్వాహ నమః శంకరాయ చ వయస్కరాయ చ స్వాహ నమః శివాయ చ శివధరాయ చ స్వాహ.
అధికారులు పట్టించుకోవడం లేదు.
అప ఉపశ్రుత్య అక్షంతలు వాసన చూసి సైలెంట్గా వేసుకోండి.
నాలుగు రోజులు అవుతుంది.
ఎన్ని రోజుల నుంచి ఉందమ్మా?
ఇది వారం అయిపోయి వాన వచ్చిన నుంచి ఇక్కడ అంతా పీ వస్తుంది మీరం కదా. ఏం చేస్తున్నావు?
మరి కంప్లైంట్ ఇవ్వలేదా?
ఏం చేస్తున్నావు అన్న?
ఫోటోలు పెట్టినా కూడా చూస్తలేరు వాళ్ళు. ఫోటోలు తీసి పెట్టినా కానీ చూస్తలేడు ఆ మున్సిపల్ వాడు, ఆడు కుమార్ గారు.
ఈ పేపరు ఆ జగన్ వచ్చిండు వస్తలేనని, ఈ రిపోర్టర్ వచ్చిండు
ఎవరు ఇంత ఇంత ముందుకు ఎవరు రాలేదా?
ఎవరు రాలేదు.
ఇట్లా అంటారు, పోతురు అంతే కథం.
మరి ఎట్లా పోతుర్రు ఇంట్లోకేం బయటకి ఎట్లా వెళ్తుర్రు?
కాదరా మొన్న ఇట్లా ఇట్లా పోతే అగో నీళ్ళు పెట్టుకొని కడుక్కుంటున్నాము.
కళ్ళు కడుతున్నాయి, కళ్ళు బకెట్ పట్టుకొని పోతున్నారు.
ఏమో కమిషనర్ చెప్పొచ్చినాం మొన్న పోయి, అగో ఆమె నేను ఆమె కమిషనర్ చెప్పొచ్చినాము, సార్ మా పరిస్థితి బాగాలేదు జర లోపలికి వెళ్ళని తీపి సార్ ఆ ప్రైవేట్ వాళ్ళని పెట్టాను కూడా చెప్పొచ్చినాం. ఇంతవరకు ఏమి లేదు.
ఇంత ముందుకు ఆడ నాలా కడితే అయిపోతుంది అన్నారు కదా, కాలేదా?
నాలుగట్టి నాలుగట్టి ఇంకెక్కువ అయింది.
ఉమ్.
ఈడ కట్టిండ్రు కానీ అక్కడ పైన
ఎందుకు ఈడ ఎందుకు ఇంతగానం జామ్ అవుతున్నాయి?
ఇగో ఇంట్లో మొత్తం ఆడికెళ్ళి ఇడికి ఉసుకుంది నాన్న లోపల ఉసుకే నిండిపోయింది మొత్తం.
నేను ఎట్లుందంటే సార్,
ఆ.
నిండిపోయి లోపలికి వెళ్ళి పోక మీదికెళ్ళి పోతుంది.
ఆ మీద మొత్తం ఓపెన్ ఉంది, మీద మొత్తం కొద్దిగా వేసిర్రు, చెత్త వేసిర్రు అంతే. ఆ మీద మొత్తం వస్తుంది, అది మొత్తం అలానే వేస్తారు. తాగిన సీసాలు అల్లనే, బట్టలు అల్లనే.
ఆ నాలగట్టే కూడా ఈడు ఉసుక బాగుంటది,
ఈ మరి ఈ నీళ్ళు ఎక్కడ పోతున్నాయి? ఇట్లా
అక్కడ ఎక్కువ పోతున్నాయి,
ఈడ ఎక్కువ పోతున్నాయి.
ఆడొచ్చి ఆగుతున్నాయా?
రిటర్న్ వస్తున్నాయి. ఆడ జామ
మీకు డ్రైనేజ్ లైన్ అయితే ఉంది కదా,
ఉన్నది, పెద్ద లైన్ ఉంది
మెయిన్ క్లీనింగ్ చేయాలి అంతే, కరెక్ట్ క్లీన్ చేయాలి.
క్లీన్ చేయాలి. అక్కడ పైన అది ఓపెన్ మోరీస్ బంద్ చేయాలి.
ఆ బంద్ చేసిర్రు కదా అది,
కాదు సార్.
ఈడ కాదు ఆడ,
ఇగో ఇంట్లో
ఆ పైన బంద్ చేయాలి.
ఆడ బంద్ చేస్తేనే ఇటు లేకపోతే కాదు ఇది.
ఉసుక మొత్తం సాఫ్ చేస్తే ప్రాబ్లం చాలా అవుతుంది.
ఆ.
ఇగో మనం ఇట్లా నడుచుకుంటూ పోయే పైపులు ఉన్నాయి ఇంట్లో లోపల
ఇప్పుడు ఆడ కూడా ఇంకా ఇంత చెట్లు
పెద్ద పైపులు ఉన్నాయి.
పెద్ద పైపులు ఉన్నాయి.
పైపులే ఉన్నాయి, అన్ని జామ్ అయిపోయినాయి.
కాకపోతే ఉసుక నిండిపోయింది, ఆడికెళ్ళి ఇడికి మొత్తం నిండిపోయింది ఉసుకే.
ఈ రోజు
ఆ ఉసుక తీస్తున్నారు, ఈయనే వేస్తే ఇక మళ్ళీ మళ్ళీ అందులోకే పోతుంది.
ఏమై ఏం బస్ సెంటర్ దీన్ని?
Srirama colony
పంపురూమ్ బస్తీ
పంపురం పంపురం లైన్,
Srirama colony పంపురూమ్ బస్తీ.
పంపురం లైన్.
భరతమాత ప్యాచ్.
ఈ రోజు బతుకమ్మ ఉందన్న, ఎట్లా ఆడాలి? బతుకమ్మ ఉంది, మోరి మొత్తం వన్ వీక్ అవుతుంది,
ఉమ్. ఏ పండగ పండగ దసరా పండుగ ఉంది, బతుకమ్మ ఆడడానికి కూడా లేదు.
వన్ వీక్ అవుతుంది. మేము దీక్షలు ఉంటాం, మాలలు ఉంటాం.
ఇప్పుడు నీకు నిలబడ నిలబడనీకనే లేదు ఈడ.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు,
చిన్న పిల్లలు ఉన్నారు, జ్వరాలు వస్తున్నాయి.
జ్వరాలు వచ్చి మొన్నటిదాకా పిల్లలకు జ్వరాలు,
మొన్నదాకా పిల్లలకు జ్వరాలు వచ్చినాయి. ఈ వాసనకి
అయినా మనం పోయి సార్ చెప్తాం కదనే, ఇంత అన్యాయమా?
వాళ్ళకి జ్వరాలు మొన్నటిదాకా వన్ వీక్ జ్వరాలు వచ్చి పెద్దోళ్ళకి తెలుసా?
ఇంత పాపం ఉంటుందా? ఇంత అన్యాయం ఉంటుందా?
జ్వరా జ్వరాలు వస్తున్నాయి పిల్లలకి వాసన.
అన్ని డేసులు డేసులు కలిపి మీరంగా పోతున్నాయి మాకు.
రోగాలు వచ్చి మేము హాస్పిటల్కి వేసుకుంటున్నాం వేలు వేలు.
మొత్తం రోగాలు.
ఇంటి ముంగట ఓట్లప్పుడు అయితే ఓ గింతలా కురుకులాడతారు.
పిల్లలు వస్తలేరు బేట పండక్కి, బయటికి వెళ్ళనీకి లేదు. ఎట్లా వస్తారు చెప్పు?
అవును, ఇంత దారుణంగా ఉంటే ఎట్లా వస్తుంది?
పిల్లలు మా మా పిల్లలు అంటారు అమ్మ నీ ఇల్లు వద్దు నువ్వు వద్దు అంటారు.
వారం రోజులు అవుతుంది, వారం అవుతుంది.
ఒక పిల్ల వచ్చింది అగో పోతుంది ఇప్పుడు.
ఎవరు వస్తలేరు, వచ్చేటోళ్ళు కూడా వస్తలేరు.
ఫోన్ చేసినాం, వీడియోస్ కూడా పెడుతున్నాం వాళ్ళకి, ఇట్లుంది పరిస్థితి ఒకసారి క్లీన్ చేయండి అని చెప్పి, అయినా కానీ చేయట్లేదు వాళ్ళు.
రోగాలు వస్తాయి, జ్వరాలు వస్తాయి.